గుర్తు లేకపోయినా అన్ని గ్రామాలలో కూడా అద్భుతమైన పోరాటం చేసిండ్రు. ఎక్కడైనా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిండ్రు. సరే, కొన్ని గెలిచిన కాడ గెలిచినాం, ఓడిన వాళ్ళు కూడా అద్భుతమైన పోరాటం చేసిండ్రు. నేను అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. సో కొన్ని చోట్ల ఇంకా బాగా బెటర్ ఫలితాలు వచ్చే అవకాశం ఉండే కానీ కొంత కోఆర్డినేషన్ లోపం, కొన్ని గ్రామాలలో నాయకుల మధ్య ఐక్యత లేకపోవడం, చిన్న చిన్న కారణాలతోని కొన్ని సీట్లు మనం పోగొట్టుకున్నాం. అయినప్పటికీ కూడా ప్రజల్లో అయితే ఒకటి కనిపించింది. సరే, ఇప్పుడు ఈ జరిగిన ఎన్నికలేమో వ్యక్తుల ఆధారంగా వ్యక్తుల చుట్టే ఎక్కువ నడిచినాయి. పార్టీ అని తెలిసినా కొంతమంది పార్టీ గుర్తు లేదు కదా అనుకొని చెప్పి ఒకటే ఊళ్ళో ఇద్దరు ఇద్దరు వేరు వేరు వాళ్ళు సపోర్ట్ చేసుకోవడం, అట్లాంటి వాటి వల్ల కూడా కొంత ఫలితాలు రాలేదు. సో కొన్ని చోట్ల పార్టీ గుర్తు లేదు కాబట్టి ఇతర పార్టీలతో కూడా అండర్స్టాండింగ్లా చేసుకున్నారు. సరే, అవన్నీ కూడా సమస్య ఏం కాదు, అది పార్టీ వ్యతిరేకంగా ఉండడం కాదు. సో ఇప్పుడు ఇప్పుడు రేపు రాబోయేది మున్సిపల్ ఎలక్షన్ అనేది పార్టీ గుర్తు మీదనే జరగబోతా ఉంది. ఇవాళ మనం గత రెండు సంవత్సరాలుగా మనం చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది ప్రభుత్వాన్ని నడపడంలో. ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఏదో అరకొరగా చేసిన ఆ చేసిన దానివల్ల వచ్చిన ఫలితం కంటే నష్టమే ఎక్కువ వచ్చింది వాళ్ళకి. ఉదాహరణకు రైతు బంధు, రైతు రుణమాఫీ తీసుకుంటే వాళ్ళు చెప్పిన దాంట్లో ముప్పై శాతం కూడా చేయలే. వాస్తవానికి వాళ్ళు ఇచ్చిన హామీలు ప్రజలు నమ్మిన దాని ప్రకారం యాభై వేల కోట్లు రుణమాఫీ చేస్తే వాళ్ళు ఇచ్చిన మా హామీ, ఎన్నికల హామీ ఏదైతుందో పూర్తిగా నెరవేరుతుండే. కానీ వాస్తవానికి వాళ్ళు పన్నెండు పదమూడు వేల కోట్లు వేసి అంతకంటే ఎక్కువ చేయలేదు. దాంతో రైతులలో బాగా వ్యతిరేకత ఉంది. ఆ తర్వాత రైతు బంధు విషయంలో సేమ్ ముఖ్యమంత్రి అదే పద్ధతుల్లో మోసం చేసిండు రైతులు. ఎందుకంటే ఎన్నికల ముందు మనం వేయడానికి రెడీ చేసిన డబ్బులు పదివేల కోట్లు ఆయన ఎన్నికల కమిషన్ కాంప్లైంట్ చేయకపోతే ఒక్కరోజు ఆలస్యం అయితే మొత్తం పడిపోతుండే.
కానీ ఆయన ఎన్నికల కమిషన్ కంప్లైంట్ చేసి ఆపి మరీ చెప్పిండు రైతులకు, నేనే ఆపిన రైతన్నలారా, ఒక వారం ఆగితే మీకు పదిహేను వేలు ఎంబడి ఇస్తే ఎకరానికి, ఇప్పుడు కేసీఆర్ ఇచ్చే పది ఎంబడి ఇస్తుండు కదా అని చెప్పి చెప్పిండు. బహిరంగంగా అందరు కూడా విన్నారు, రైతులు అదే పద్ధతిలో ఆశపడ్డారు. కానీ మోసం చేసిండు. అక్కడ కూడా అసలే ఇవ్వలేదు, వచ్చిన కాంట్రాక్టర్లకు కమిషన్ల కింద ఇచ్చుకున్నాడు. ఇప్పటికీ రెండు రైతు బంధువులు ఎగ్గొట్టిండు, మూడోది కూడా ఎగ్గొడుతున్నాడు. ఒక్కొక్క ఎకరానికి మన లెక్క ప్రకారం చూసుకున్నా ఇప్పటికే దాదాపు పదిహేడు వేలు పైన బాకీ ఉన్నాడు ఒక్కొక్క ఎకరానికి రైతు. ఎందుకంటే కేసీఆర్ గారు జీతం ఇచ్చినట్టే ఇచ్చిండు, నెల జీతం ఎట్లయితే ఉద్యోగస్తులకు ఇస్తారో అదే పద్ధతుల్లో రైతు బంధు పదకొండు సార్లు వరుసగా డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు చేరినాయి రైతుల ఖాతాలకి. రూపాయి ఖర్చు లేకుండా, ఎటువంటి కార్యాలు లేకుండా, ఏ సందేహాలు లేకుండా చేరినాయి. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఇక బోనస్ విషయం కూడా బోగస్ అయింది. మొదలు ఇచ్చినప్పుడే మొత్తం వడ్లకని చెప్పిండ్రు, తర్వాత మాట మార్చి సన్నోడ్లకన్నారు. సన్నోడ్లకు కూడా ఇప్పటివరకు చక్కగా ఇచ్చింది లేదు. ప్రతి విషయంలో మోసమే జరిగింది. ఇంకా అంతకుమించి దుర్మార్గంగా రైతులు పైసలు పెట్టి కొనుక్కుందాం అనుకున్నా ఎరువులు ఇచ్చే పరిస్థితిలో లేరు. ఇలా ఆశ్చర్యంగా సినిమా టికెట్లు బుక్ చేసుకున్నట్టు, బస్ టికెట్లు బుక్ చేసుకున్నట్టు రైతుల్ని మీకు యాప్లో బుక్ చేసుకోవాలి. చాలా ఆశ్చర్యం. రైతు ఒక ఎరువుల బస్తా కొనుక్కోపోతే ఆ యాప్లో బుక్ చేసుకోవాలంట. మళ్ళీ చెప్తారు వాళ్ళే, మీకు రాకపోతే మీ పిల్లల్ని అడుగురి వాళ్ళు చేస్తారు. యాప్లో పోతే సైటే ఓపెన్ కావట్లేదు. అది కూడా ఆ యాప్ ఓపెన్ అయినప్పుడు నువ్వు ఏ ఆత్మకూరు రైతో మనం ఎక్కడ కనపడ్డా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ, చివరికి మేము రోడ్డు మీద కనపడ్డా హైదరాబాద్ లాంటి ప్రాంతంలో కూడా ఆటోలలో వెళ్ళే కావచ్చు, బస్సులలో వెళ్ళేవాళ్ళు కావచ్చు, సొంత కార్లలో మోటార్ సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు కావచ్చు, మరి ఆగి బిజీ చేస్తున్నారు, చూపిస్తున్నారు. ముందర వెనుక కూర్చున్న వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు చూపించి మరి సార్ విన్ చేపిస్తూ ఉన్నారు. అంటే ప్రజల్లో ఒక ఒక ప్రేమ భావన, ఆరాధన భావన, మిమ్మల్ని కోల్పోయినామన్న భావన, మళ్ళీ మీరే కావాలి సార్, మీరే రావాలి సార్ అనే మాట ప్రతి చోట చెప్తా ఉన్నారు. ప్రతి చోట. మరి ఆటో దిగి ఉరుకొచ్చి చెప్పిపోతారు కొంతమంది, కారు ఆపి అద్దం దించి మరీ చెప్పిపోతారు, సార్ మళ్ళీ మీరే రావాలి అనే మాట. కేసీఆర్ కనపడ్డా, కేటీఆర్ కనపడ్డా, ఎవరు కనపడ్డా, మన లీడర్లు ఇంకా ఇతర ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు ఎవరు కనపడ్డా కూడా. నేను పట్టణంలో తిరుగుతుంటే కూడా కనబడుతుంది స్పష్టంగా వేవ్ చేసే విధానం.
సో తప్పకుండా మరి మనకు అనుకూలమైన వాతావరణం ఉంది కాబట్టి దాన్ని మనం కొంచెం కష్టం చేసి కొంచెం పని చేసి మనకు అనుకూలంగా తెచ్చుకోవాలి. ఊరికనే రాదు ఇది కూడా. నువ్వు ఆ స్థాయిలో కనబడితేనే, నువ్వు వాళ్ళకి విశ్వాసాన్ని ఇవ్వగలిగితేనే ఓటేస్తారు. పైన సార్ మీద ప్రేమ ఉంది, కింద కూడా మీరు పనిచేసే వార్డులో కూడా ఆ ప్రేమను చూపించగలిగిన నాయకత్వాన్ని వాళ్ళకి ఇవ్వాలి, అటువంటి అభ్యర్థులను ఇవ్వాలి, ఆ వాతావరణం నిర్మాణం చేయాలి. తప్పకుండా గెలుస్తుంది బీఆర్ఎస్ అన్న వాతావరణం కూడా నిర్మాణం చేసుకుంటేనే ఫలితాలు వస్తాయి ఎప్పుడు కూడా ఎన్నికల్లో. ఉద్యోగాల విషయంలో కావచ్చు, కాలేజీ పిల్లలకి ఐదు లక్షల కార్డు ఇస్తానన్న విషయం కావచ్చు, ప్రతి విషయంలో మోసమే చేసుకుంటూ వచ్చిండ్రు. ఆటో కార్మికులు కావచ్చు, వెయ్యి రూపాయలు ఇస్తానని, ఉద్యోగులు ఉద్యోగుల్ని కూడా అదే పద్ధతిలో మోసం చేసిండ్రు. ఒక కొత్తగా డిఏ ఇచ్చింది లేదు, ఐఆర్ ఇచ్చింది లేదు, పిఆర్సీ ఫైనల్ చేసింది లేదు. ఇవాళ అన్ని వర్గాల ప్రజలు కూడా ప్రభుత్వం మీద కోపంతోనే ఉన్నారు. ప్రత్యేకించి పట్టణాల్లో ఏదైతే మనకు ఆ ఎన్నికలప్పుడు మనకు వ్యతిరేకంగా కసితో పనిచేసిండ్రో, మాకు తెల్లారితేనే ఉద్యోగం వస్తుందన్న భావనతో యూత్ను ఎట్లయితే వీళ్ళు నమ్మించిండ్రో, ఉద్యోగస్తులు తెల్లారంగానే మాకు అన్ని డిఏలు వస్తాయి, పిఆర్సీ పెరుగుతుంది, అన్ని పెరుగుతాయి అని చెప్పేసి అని ఎట్లయితే భావించిండ్రో, ఆ రకంగా అందరూ కూడా మోసపోయి ఉన్నారు. పట్టణ ప్రాంత ఓటర్లు, ఆలోచించే ఓటర్లు అందరూ కూడా మోసపోయి ఉన్నారు. వీళ్ళు స్వేచ్ఛగా ఓటేసే అవకాశం ఉన్న ఓటర్లు, ఎవరి ప్రభావం వాళ్ళపైన ఉండదు, పాలసీల ప్రభావం తప్ప ప్రభుత్వాలు పార్టీల పనితీరు ప్రభావితం చేస్తుంది. కానీ పట్టణ ప్రాంత ఓటర్లను ఊళ్ళోలాగా కొంతమంది పెద్ద మనుషులు ఈయన చెప్తేనే ఇంత ఊర్లాగా ఉందో ఆయన అన్న మాట అప్పుడు పోయినప్పుడు చూస్తే పడవబడ్డట్టుండే, పాడుపడ్డట్టు ఉండేది. అసలు మొన్న పోయి చూస్తే అసలు నాకు ఆశ్చర్యం వేసింది, అన్నకు అంత డెవలప్ చేసిండు దాన్ని అని ఈయన కృష్ణమోహన్ రెడ్డి చెప్తున్నాడు. కారిడార్ అనుకోండి, ఎక్కడికి పోయినా సూర్యాపేట అభివృద్ధి గురించి మాట్లాడుకుంటున్నారు ప్రజలు. మనది ప్రతి ఒక్కటి కూడా. నాకు నిన్న ఎవరో పటాన్చెరు ఎమ్మెల్యే వైపారెడ్డి మన పార్టీ నుంచి వెళ్ళిపోయాడు, అసెంబ్లీలో కలిస్తే రావిలేష్లో మాట్లాడుతున్నారు.